అనంతపురం జిల్లా పామిడి పెన్నానది గర్భమున శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో అర్ధరాత్రి సమయంలో దొంగలు పడ్డారు. స్వామివారి మూల విరాట్ విగ్రహం ఉన్న గర్భగుడిలో తవ్వకాలు జరిపి ఏకంగా భక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని ఎత్తుకెళ్లారు. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు దేవాలయం వద్దకు చేరుకుని చోరీ జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ చోరీ గుప్త నిధుల కోసమా లేక క్షుద్ర పూజల కోసమా అన్న విషయం తెలియాల్సి ఉంది. అయితే విగ్రహాన్ని ఎందుకు తీసుకెళ్లుంటారని భక్తులైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఉదయాన్నే మా గ్రాండ్ ఫాదర్ మోటార్ బాలన్న గారు ఇక్కడ నదీ స్నానానికి వచ్చినప్పుడు ఈ నదీ గర్భంలో సీతారామ లక్ష్మణ సమేత 3 విగ్రహాలు ఇక్కడ లభించడం జరిగింది. దానిని ప్రతీకగా ఆయన ఇక్కడే 1938లో ఆలయం నిర్మించినాడు. ఈ ఆలయంతో పాటు స్వామివారి విగ్రహాలకు ఎదురుగానే స్వామివారితో పాటు ఆంజనేయ స్వామి కూడా ఉండాలని చెప్పేసి భక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. కాకపోతే ఈ రోజు మార్నింగ్ అంటే సెప్టెంబర్ 30 తారీఖు ఈ రోజు మార్నింగ్ ఉదయం అర్చకుడు ఇక్కడ అభిషేకానికి వచ్చి చూడగా ఈ యొక్క ఆంజనేయ స్వామి గుడి యొక్క తలుపులు బద్దలు కొట్టి స్వామి విగ్రహాన్ని పూర్తిగా కింద నుంచి తొలగించుకొని స్వామి విగ్రహాన్ని చోరీ చేయడం జరిగింది. దీని మీద తగు చర్యలు తీసుకొని ఆలయ యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పేసి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో అంటే పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రజలు కూడా దీనికి సహకరించి స్వామికి సంబంధించినటువంటి విగ్రహము లభ్యమయ్యేలాగా అందరూ ప్రయత్నం చేయాలి. ఎటువంటి సమాచారం అందినా మాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం.